ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో TDP క్యాడర్స్, TDP ఓటర్స్ కూడా కాంగ్రెస్ పార్టీని, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారిని ఇద్దరిని చూసి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసే అవకాశం ఉంటుంది. అంటే నవీన్ యాదవ్ గారు కాకుండా కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారిని చూసి ఓట్లు వేసే అవకాశం ఉంది. అదేవిధంగా అభ్యర్థులు బలాలు బలహీనతలు మనం చూసుకున్నట్లయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీ అంటే సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానళ్ళు, అదేదైతే మీడియా మేనేజ్మెంట్లో ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ మొదటి స్థానం సంపాదించింది. అదేవిధంగా రెండో స్థానంలో బీజేపీ ఉంది, మూడో స్థానంలో నవీన్ యాదవ్ గారు ఉన్నారు. అదేవిధంగా రాజకీయ వ్యూహాలు చూసుకున్నట్లయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీ మొదటి స్థానంలో ఉంది, బీజేపీ పార్టీ రెండో స్థానంలో ఉంది, నవీన్ యాదవ్ గారు మూడో స్థానంలో ఉన్నారు కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా పోలింగ్ మేనేజ్మెంట్లో నవీన్ యాదవ్ గారు పోలింగ్ మేనేజ్మెంట్లో నవీన్ యాదవ్ గారు మొదటి స్థానంలో ఉన్నారు, మాగంటి సునీత గారు రెండో స్థానంలో ఉన్నారు, లంకల దీపక్ రెడ్డి గారు మూడో స్థానంలో ఉన్నారు. అదేవిధంగా ప్రజాదరణలో కూడా నవీన్ యాదవ్ గారు మొదటి స్థానంలో ఉన్నారు, మాగంటి సునీత గారు రెండో స్థానంలో ఉన్నారు, లంకల దీపక్ రెడ్డి గారు మూడో స్థానంలో ఉన్నారు. ఇది వాళ్ళ యొక్క వ్యక్తిగతమైన గ్రాఫ్. అదేవిధంగా ప్రధానంగా మొత్తం టోటల్గా మనం గమనించినట్లయితే మాత్రం ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అన్ని అంశాలు, అన్ని ఫ్యాక్టర్లు గమనించిన తర్వాత సుమారుగా నవీన్ యాదవ్ గారికి నలభై ఐదు నుంచి